గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పీరియడ్స్ అయితే చాలా దారుణంగా, ప్రత్యేకించి ఆడవాళ్ళని పశువుల కంటే హీనంగా, వాళ్ళు ఏదో అపరాధం చేసినట్లుగా, ఏదో అపచారం చేసినట్లుగా, పీరియడ్స్లో ఉన్న మహిళలు ఇంట్లో ఉంటే అదొక అరిష్టము, అదొక అనర్థము, అదొక దరిద్రము అన్నట్లుగా భావించే మేధావుల సంఖ్య, జ్ఞానుల సంఖ్య పవిత్ర భారతదేశంలో ఆధునికత వైపుకు పరుగుతీస్తున్న దేశంలో ఎక్కువగానే గణనీయంగానే ఉంది. ఈ విషయం మాత్రం నేను గమనించాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎప్పుడో నా చిన్నప్పుడు ఒక డైలాగ్ విన్నానండి, అది సినిమాలోదే కావచ్చు, కానీ రోజులు మారాయి నిజమే, కానీ మహిళలకు మాత్రం ఎప్పుడూ రోజులు మారలేదు, మారవు. మహిళలు అంటే తిరస్కార భావంతో ఆ ఏంట్లే ఆడది అబల శక్తిహీనురాలు అనే ఒక తక్కువ భావనతోటి, లేకపోతే ఏదో ఒక భోగ్యమైన వస్తువు అనుభవించడానికి మనకొచ్చే వస్తువు అనే ఒక భోగ్య భావనతోటి చుట్టం పరిపాటి. ఆ దృష్టికోణం మాత్రం ఎప్పటికీ కూడా దేశం ఎంత నాగరికత వైపుకు వెళుతున్నా, అభివృద్ధి చెందుతున్నా సరే ప్రపంచం ఈ ధోరణి మాత్రం మారదు. ఇది నిజంగా అర్థవంతమైన విషయమేనండి నేను చెప్పింది. ఒక సోదరిమణి రాసుకున్న కామెంట్ అండి. నా పేరు శ్రీష, నాకు ఒక సందేహం. పీరియడ్స్ టైంలో పాపిటి కుంకుమ పెట్టవచ్చా? అలా పెడితే ఏదో పెద్ద తప్పు అని చెప్తున్నారు. నా సందేహం మీరు తీర్చగలరని మెసేజ్ చేస్తున్నా అక్క. ఇక మిగతాదంతా ఏదో పొగడతా వదిలేయండి. విషయం అయితే ఇది, పాపిట్లో కుంకుమ లేదా సింధూరము పీరియడ్స్ టైంలో ధరిస్తే ఏదో పెద్ద తప్పు అనే ప్రచారాలు జరుగుతున్నాయి, ఏదో పెద్ద దోషము, దైవం పట్ల అపచారం చేస్తుంది అనే విధంగా జనాలు చెప్పుకోవడం కానివ్వండి, ఇది వద్దు అని చెప్పడం కానివ్వండి, ఇలా చేయకూడదని చెప్పడం కానివ్వండి, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎక్కువైపోయింది. సరే, ఇంతకీ పీరియడ్స్ ఉన్నప్పుడు పాపెట్లో సింధూరం లేదా కుంకుమ ధరించవచ్చా? మొహాన కుంకుమ పెట్టుకోవచ్చా? ఈ ప్రశ్నకి మీ అంతటి మీకే జవాబు తెలుస్తుంది. ముందు ఒక విషయం ఆలోచించుకోండి. కుంకుమ కాకుండా ఇంకా మనం మొహాన పాపిట్లో ఏం పెట్టుకుంటాము? ఐటెక్స్, సింకారు, తిలకం సీసాలు కొనుక్కొని 10 రూపాయలు ఏమో ఉంటాయి, తిలకం పెట్టుకుంటాం. లేదా చక్కటి బొట్టు స్టిక్కర్లు కొనుక్కొని బొట్టు స్టిక్కర్లు పెట్టుకుంటాం. ఈ మధ్య లిక్విడ్ సింధూర్, లిక్విడ్ కుంకుమ లాంటివి వస్తున్నాయి, వాటిని కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ మొహం మీద, పాపిట్లో కూడా లిక్విడ్ సింధూర్లు ఇవి కూడా పెట్టుకోవచ్చు. వాటర్ ప్రూఫ్ సింధూర్లు వస్తున్నాయి, చెమట పట్టినా కూడా బొట్టు కారిపోకుండా ఉండడానికి వాటర్ ప్రూఫ్ సింధూర్లు కూడా వాడుతున్నారు. కుంకుమ కాకుండా మనకి ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అవునా? ఎప్పటి నుంచి అవైలబుల్గా ఉన్నాయి? ఈ మధ్య కాలంలో మనకి ఈ టెక్నాలజీలు, ఈ ఆధునికత ఇదంతా ప్రారంభమైనాకే కదా ఈ బొట్టు స్టిక్కర్లు, ఈ లిక్విడ్ సింధూర్లు ఇవన్నీ కూడా వచ్చాయి. ఇవి రావడానికి పూర్వం కూడా ఆడవాళ్ళు ఉన్నారా లేదా? భారతదేశంలో మహిళలు ప్రత్యేకించి బొట్టు పెట్టుకుంటారా పెట్టుకోరా? పెళ్ళైన మహిళల పాపిట్లో సింధూరం పెట్టుకుంటారా పెట్టుకోరా? మరి అప్పుడు ఈ లిక్విడ్ సింధూర్లు, ఐటెక్స్లు, సింగార్లు, బొట్టు స్టిక్కర్లు, మెరుపుల స్టిక్కర్లు ఇవేమీ లేవు కదా. మరి వాళ్ళకి పీరియడ్స్ వచ్చేవి. ఆ పీరియడ్స్ టైంలో వీళ్ళు పాపిట్లోనూ అలాగే నుదుటి మీద ఏం పెట్టుకునే వాళ్ళు ఏం పెట్టుకోకుండా ఉండడం అనేది అశుభము. భారతీయ మహిళలు ఖచ్చితంగా ఆడపిల్లలైనా పెద్దవాళ్ళైనా బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకుందామంటే వేరే ఇతర సౌకర్యాలు లేవు ఆ రోజుల్లో. బొట్టు స్టిక్కర్లు, సింధూర్లు, లిక్విడ్ సింధూర్లు లేవు, కుంకుమ మాదిరే ఉంది. అప్పుడేంటి పరిస్థితి? మానేసే వల్ల చక్కగా పీరియడ్స్లో ఉన్నా పీరియడ్స్లో లేకపోయినా కుంకుమే పెట్టుకునేవాళ్ళు, పెట్టుకోవచ్చు, అందులో ఏ తప్పు లేదు. శుభ్రంగా కుంకుమ పెట్టుకోండి, మొహం మీద పెట్టుకోండి, సింధూరంగాను పెట్టుకోండి, ఏ తప్పు లేదు. కుంకుమ విషయంలో ఇక్కడ రెండు రకాలు ఆలోచించుకోవాలి. ఒకటి, ఈ స్త్రీ దేవీ పూజ చేస్తారు కదా లక్ష్మికి, దుర్గమ్మ వారికి, ఇట్లాగా అమ్మవార్లకు కుంకుమార్చన చేసిన కుంకుమని ప్రసాదం అంటాం. ఆ కుంకుమ కూడా మహిళలు ధరిస్తారు. అలా కాకుండా 10 రూపాయలు పెడితే గోపురం కుంకుమ ప్యాకెట్ వస్తుందన్నమాట. మెరూన్ కలరు, రెడ్ కలరు, మనకు కావాల్సిన రంగులో దొరుకుతుంది. 10 రూపాయలు పెట్టుకుంటే గోపురం కుంకుమ ప్యాకెట్ దొరుకుతుంది అనమాట. ఆ ప్యాకెట్ కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఎటొచ్చి మీ దగ్గర అమ్మవారి ప్రసాదంగా మీకు లభించిన కుంకుమ ఏదన్నా ఉంటే ఆ కుంకుమ మాత్రము పీరియడ్స్లో పెట్టుకోకండి. స్నానం చేసిన తర్వాత మామూలుగా రోజు స్నానం చేసే కుంకుమ ధరిస్తారు కదా, అప్పుడు ధరించండి. లేదు ఇంకా కుదరక స్నానం కాలేదు కానీ బొట్టు పెట్టుకోవాల్సి వచ్చింది, లేదా పీరియడ్స్లో ఉన్నప్పుడు కుంకుమ పెట్టుకోవాలి, లేకపోతే పాపిట్లో సింధూరం పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే బాగోదు. ఎందుకు బాగోదు? ఆ 4 రోజులు మానేయచ్చుగా అంటారేమో. ఆ 4 రోజుల్లో కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కి, లోకల్ బస్సులు ఎక్కి, లోకల్ ట్రైన్లు ఎక్కి పరుగులు పెట్టుకుంటూ ఉద్యోగాలు చేసుకునే మహిళలు చాలామంది ఉన్నారనమాట. వాళ్ళు పీరియడ్స్లో ఉన్నా లేకపోయినా చచ్చేటి టైంకి డ్రెస్ వేసుకుని, లేదంటే కొందరు టీచర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళైతే చీరలు కట్టుకోవాలి. ఎట్లా ఉన్నా కట్టుకోవాలి, తప్పదు. పీరియడ్స్లో ఉన్నా కట్టుకోవాలి. చీరలు కట్టుకొని తయారై జడలు వేసుకొని వెళ్ళాలి ఆఫీసులకి. పీరియడ్స్లో ఉన్నాం కదా, వాళ్ళ కుంకుమ వద్దు బొట్టొద్దు అనుకుంటే కుదురుతుందా వాళ్ళకి? ఎలా ఉన్నా సర్వకాల సర్వావస్థల్లోనూ వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళాలంటే వారు రెడీ అయిపోయి నీట్గా వెళ్ళాలి. పెట్టుకోక ఏం చేస్తారు? కాబట్టి శుభ్రంగా గోపురం కుంకుమ ప్యాకెట్ కూడా తెచ్చుకోండి, 10 రూపాయలు పెట్టి పెట్టుకోండి. పీరియడ్స్ ఉన్నప్పుడు ఆ కుంకుమ పెట్టేసుకోండి. ఏం తప్పే ఉంది? కుంకుమ అంటే ఏంది? ఆ రంగానే కలుపుతారు, కెమికల్స్ కలిపిన కుంకుమ ఒకటి వస్తుంది. లేదా ఒరిజినల్ కుంకుమ అంటే పసుపు కలిపి చేసిన కుంకుమ. ఏం పసుపు పీరియడ్స్ ఉన్నప్పుడు వంటలో వేసుకోవడం లేదా? గబాలన ఏ చాకుతో కూరగాయలు కట్ చేస్తుంటే ఏలు కట్ అవుతుంది. పీరియడ్స్ ఉన్నప్పుడు వేలికి ఆ పసుపు పెట్టుకొని రక్తం ఆపుకోవడం లేదా? వంటల్లో వేసుకుని పసుపు తింటున్నాం కదా, అదే పసుపుతో తయారు చేసిన కుంకుమ పెట్టుకుంటే తప్ప. ప్రతి దానికి పీరియడ్స్తో ముడిపెట్టి ఇది దాగకూడదు, అది దాగకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండకూడదు. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, మరలా ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఒకటే కారణం, పాత రోజుల్లో నీటి సౌకర్యాలు బాగానే ఉండేవి. చెరువుల నిండా, నదుల నిండా, వాగుల నిండా, వంకల నిండా పుష్కలంగా నీరు ఉండేవి. ఉన్న ఇంట్లో నీటి సౌకర్యం తక్కువగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు మనకి చూడండి, వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి తిప్పగానే నీళ్ళు వస్తాయి, సింక్లో తిప్పగానే నీళ్ళు వస్తాయి, బాత్రూంలోకి వెళ్ళి తిప్పగానే నీళ్ళు వస్తాయి. నీళ్ళు వస్తాయి రావా? పాత రోజుల్లో ఇంటికి ఒక బావి ఉండేది, అది అందరిళ్ళకు ఉండేవి కాదు. బావిలో నుండి కూడా నీకు నీళ్లు కావాల్సిన రావాలంటే చేతులతో చచ్చినట్టు చేదుకోవాలి.
మోటార్లు కూడా లేవు. లేదా చెరువులకు వెళ్ళి దగ్గరలో ఉన్న నది పాయలకు వెళ్ళి బిందెలతోటి, మగవాళ్ళైతే కావేళ్లతోటి నీళ్లు మోసుకొని తెచ్చుకోవాలి. నీళ్లు ఉండేవి, నీటి సౌకర్యానికి ఏం కొదవలేదు. కానీ ఆ నీళ్లు చాలా పరిశ్రమ చేస్తేనే, కష్టపడితేనే మన ఇంటి వరకు మన వాడకానికి వచ్చేవి. కాబట్టి నీళ్ళని చాలా జాగ్రత్తగా వాడుకునేవాళ్ళు. ఆ రోజుల్లో మల విసర్జనకి వెళ్ళాలి, ఆరు బయలకు వెళ్ళాలంటే ఒక చెంబు నీళ్లు తీసుకొని చెంబట్టుకొని వెళ్ళేవాళ్ళు. చెంబుకు వెళ్తున్నాము, చెంబట్టుకొని వెళ్తున్నాము అని చెప్పుకునేవాళ్ళు. పాత రోజుల్లో లేదండి, ఎప్పుడో పాత తరంలో విషయం చెప్తున్నా. చెంబు నీళ్ళతోటి అయిపోయేది. ఇప్పుడు మనం బాత్రూంలో కదా ఎన్ని వాటర్ వాడతాము. నీరు ఆ రోజుల్లో ఉన్న వాడకం తక్కువగా ఉండేది. ఇప్పుడు నీరు తక్కువ, వాడకం ఎక్కువ అనే పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. వాటర్ ఫెసిలిటీ ఇప్పుడు బాగుంది. ఆ రోజుల్లో వాటర్ ఫెసిలిటీ లేదు. పీరియడ్స్లో ఉన్న మహిళలకి అన్ని సౌకర్యాలు లేవు, శానిటరీ ప్యాడ్స్ లాంటివి లేవు. ఇప్పుడు మనలాగా ఈజీగా ఉండే మంచి బట్టలు వేసుకోవడము, మంచి సౌకర్యాల మధ్య ఉండటం అవి ఏమీ లేవు. ఇన్ఫెక్షన్స్ లాంటివి ఫామ్ అవ్వకుండా ఉండడం కోసము సౌకర్యాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి కాస్త దూరంగా ఉండాలి, అందరినీ అంటుకోకుండా ముట్టుకోకుండా అని ఆ రోజుల్లో ఆ నియమాలు పెట్టారు. ఇప్పుడు స్పాట్లో మనం కాళ్ళు చేతులు కడుక్కుంటాము, గీజర్ పెట్టి వేడి నీళ్ళతో ఎప్పటికప్పుడు స్నానాలు చేస్తాము, చక్కగా మంచి వాషింగ్ మిషన్ వేసి ఉతికిన బట్టలు కట్టుకుంటాము, శానిటరీ ప్యాడ్స్ వాడుతున్నాము, చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్లు, మొహం కడుక్కోవడానికి ఫేస్ వాష్లు, ఒళ్ళు కడుక్కోవడానికి బాడీ వాష్లు, రకరకాల సౌకర్యాలు ఉన్నాయి. ఇంకా ఏంటి, ముట్టుకోకూడదు, దూరం ఇది తాకూడదు, అది తాకూడదు, కుంకుమ పెట్టుకోకూడదు, పసుపు రాసుకోకూడదు. పసుపు వంటలో వేసుకుంటున్నాం కదండి, అదే పసుపుతో చేసిన కుంకుమ పెట్టుకుంటే తప్పేంటి? ఒకప్పుడు పెట్టారు ఆచారము అంటే, ఒక సాంఘిక ఆచారం పెట్టారంటే అప్పుడున్న సౌకర్యాలు, అప్పుడున్న సమాజపు సిచ్యువేషన్ని బట్టి అప్పుడు ఏర్పరిచారు. ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, అందరూ నీట్గా ఉంటున్నారండి. 2-3 సార్లు శుభ్రంగా గీజర్ వేసుకొని వేడి నీళ్ళతో శుభ్రంగా స్నానం చేసేస్తారు. మంచి ఉతికిన సౌలభ్యంగా ఉండి పొడి బట్టలు కట్టుకుంటున్నారు. చక్కగా స్నానం చేయడానికి సోపులు, బాడీ వాష్లు, డెటాళ్ళు అన్నీ వచ్చేసాయి. ఇంకేం ఇన్ఫెక్షన్స్, ఎంత శుభ్రంగా ఎంత నీట్గా ఉంటున్నారు ఈ రోజుల్లో. ఇంకా ఏంటి, అంటుకోకూడదు, దూరంగా ఉండాలి, ఆ మూలం కూర్చోవాలి. ఒక్క దేవుడి విషయంలో మాత్రము వెళ్ళకండి. ఆ 5 రోజుల పాటు కంప్లీట్గా క్లీన్ అయ్యేంత వరకు దేవుడి సైడ్కి వెళ్ళకండి. రామాయణ భారతాది గ్రంథాలు తాకి చదవడం, భగవద్గీత పుస్తకం తాకి చదవడం చేయకండి. కానీ హాయిగా వినవచ్చు, ప్రవచనాలు వినవచ్చు, అన్నీ వినవచ్చు, ఎవరైనా చెప్తుంటే వినవచ్చు. శుభ్రంగా మీకు కుదిరిన పనులు మీకు చేసుకోండి. వీలైనంత వరకు పనులు శ్రమ తగ్గించుకొని రెస్ట్ తీసుకోండి. దిక్కుమాలిన పీరియడ్స్ గురించి చేసే దుష్ప్రచారం వల్ల స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా పాపం ఇబ్బంది అయిపోతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇక బ్యాగులు తాగుతారు, పక్కన వాళ్ళ బ్యాగు తాగుతారు, వీళ్ళ పుస్తకాలు తాగుతారు. ఇది ఎన్ని ఉతకాలి, ఇవన్నీ కడగాలి, ఏంది గోల? ప్రశాంతంగా ఉండండి. ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎంత నీట్గా శుభ్రంగా స్నానం చేసేసి మంచి వస్త్రాలు కట్టుకొని ఎంత నీట్గా ఉంటున్నాము. ఏ సౌకర్యాలు, ఇళ్లలో బాత్రూములు కూడా, ట్యాపులు కూడా ఏమి లేని రోజుల్లో ప్రతిసారి బాత్రూంలో పోయి స్నానాలు అవి చేయడానికి పాపం ఉండేది కాదు ఆ రోజుల్లో మహిళలకి. అందరూ పాపం ఈ దండాలు అవి కట్టుకునే వాళ్ళు స్నానం చేయడానికి. అదే బాత్రూమ్ తడికలో, ఆ తడికల్లో పగలు స్నానం చేయడానికి లేదు, ఎవడో ఒకటి దారిని పోయేవాడు చూస్తాడు. కాస్త సంధ్య వేళ అయ్యాక మసకపడ్డాక అప్పుడు ఎవరు చూడలేని అప్పుడు పోయి స్నానాలు చేసేవాళ్ళు. ఇబ్బందులు ఉండేవండి, సౌకర్యాలు ఉండేవి కాదు. ఇప్పుడు ఇళ్లలోనే అటాచ్డ్ బాత్రూమ్లు పెట్టుకొని, గీజర్ పెట్టుకొని, సోపులు, మొత్తం హ్యాండ్ వాష్లు అన్నీ పెట్టుకొని, మంచి బట్టలు పెట్టుకొని, అలమార నిండా బట్టలు ఉంటాయి మనకి, శానిటరీ ప్యాడ్స్ పెట్టుకొని, అన్నీ పెట్టుకొని ఇంకేం ఇన్ఫెక్షన్స్. ప్రశాంతంగా ఉండండి. ఈ పీరియడ్స్ కూడా మానేసి ఒక దేవుడి జోలికి వెళ్ళకండి, ఆధ్యాత్మిక కార్యక్రమాల జోలికి వెళ్ళకండి. మిగతా అంత ప్రశాంతంగా యథాతథంగా ఉండండి. ఏమవుతుంది? హాయ్ కుంకుమ పెట్టుకోండి. పీరియడ్స్లో ఉన్నా కూడా ఆఫీసులకి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు మంచి బట్టలు కట్టుకుంటారు, పట్టు బట్టలు కూడా కట్టుకుంటారు. కార్యక్రమం ఉంటే ఏం కట్టుకోరా? ఏమవుతుంది? తర్వాత అంతా అయిపోయిన తర్వాత మీరు ఉతికేసుకుంటారు, ఆరేసుకుంటారు, ప్రెస్ చేసుకొని చక్కగా అల్మార్లో పెట్టుకుంటారు. అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోండి. మహిళలలో, పిల్లలలో, బాలికల్లో ఈ భయాలు పోయి అవగాహన కలగాలి, ధైర్యంగా ఉండాలని ఒక సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.